అమ్మవారి నుదుట బొట్టుగా మారిన సూర్యుడు. ప్రకాశం జిల్లా GIDDALUR పట్టణంలోని అభయాంజనేయ స్వామి ఆలయంలో భవానీ దీక్షదారులు ఏర్పాటు చేసుకున్నటువంటి అమ్మవారి విగ్రహంపై ఆదివారం సూర్య భగవానుడు ప్రత్యక్షమయ్యాడు. సూర్య భగవానుడు అమ్మవారి నుదుట బొట్టుగా మారిన ఈ దృశ్యం ప్రజలను, అక్కడికి వచ్చినటువంటి భక్తులను అబ్బురపరిచింది. ఆలయంలో అమ్మవారి నుదుట బొట్టు ఉన్నటువంటి ఈ సూర్యుడి దృశ్యాన్ని చూసేందుకు ఎగబడ్డారు. స్వామివారి అనుగ్రహం లేకపోతే ఇంతటి మహిమ ఎలా వస్తుందని ఇక్కడి ప్రజలు అనుకుంటున్నారు. అమ్మవారి యొక్క నుదుట సింధూరంగా మారినటువంటి సూర్య భగవానుడు అది ఆదివారం పూట ఇలా రావటం పట్ల భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. భక్తి తత్వం, భక్తి పట్ల ప్రజల్లో నమ్మకం ఏర్పడిందని ఇక్కడి పురోహితులు చెబుతున్నారు.